జూలై నెల మొదలు కుంభరాశి వారికి రాజయోగం పట్టబోతుంది. 2030 వరకు కూడా తిరుగులేదు. మహాదృష్టం అయితే వీరి జీవితంలో పట్టబోతుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. అసలు జూలై నెల ఈ కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకురాబోతోంది, ఈ నెలలో వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, 2030 వరకు కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిరరాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జల కుటుంబమును జన్మించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కుంభరాశి వారికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి జూలై నెల మొదలు 2030 సంవత్సరం వరకు కూడా వీరి జీవితంలో తిరుగనేదే ఉండదట. వీరు కోరుకున్న జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం అయితే కనబడుతుంది. జన్మ చంద్రబలం బాగుంటుంది. మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. బంధువుల సహకారం కూడా మీకు పూర్తిగా అందుతుంది. అభివృద్ధినిచ్చే అంశాల్లో సహనాన్ని కోల్పోకండి. ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా పడుతున్న బాధలు, కష్టాలు అన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి పొందుతారు. బంధువుల సహాయ సహకారాలు అయితే మీకు పూర్తిగా ఉంటాయి. అభివృద్ధిని ఇచ్చేటటువంటి అంశాల్లో సహనాన్ని కోల్పోవద్దు. ఇష్టదేవత ఆరాధన మీకు శుభప్రదం. బలమైన ప్రయత్నంతో అనుకునేది అనుకున్నట్లుగా సాధిస్తారు. ఉద్యోగంలో అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారం పరంగా మిశ్రమ ఫలితాలు కూడా ఉన్నాయి. ఏకాగ్రత సడలకుండా చూసుకోవాలి. ఒక్క వ్యవహారంలో మీ ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. ఒత్తిళ్లను అధిగమిస్తారు. బుద్ధిబలంతో అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. కొన్ని విషయాల్లో మొహమాటాన్ని దరిచేరనీయకండి. లౌక్యంగా వ్యవహరిస్తే ఇబ్బందులు అనేవి దరిచేరవు. శ్రీ సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుంది. మీరు కోరుకున్న జీవితాన్ని పొందబోతున్నారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంది, గ్రహస్థితి కారణంగా ఈ కుంభరాశి వారి జీవితంలో ఏ విధంగా మార్పులు అనేవి రాబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశికి చెందినటువంటి వారికి ఎటువంటి అనుకూలత అనేది కనిపిస్తుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురువు గోచారం నాలుగవ ఇంటికి మారడంతో వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు అనేవి వీరికి కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులు మీరు అన్ని బాధ్యతలు కూడా మీ పైన పెట్టి వ్యాపారం విషయంలో ఎక్కువగా పట్టించుకోకపోవడం, చెప్పే పనులను వారు పెడచెవిన పెట్టడం వలన ఈ సమయంలో వ్యాపార పరంగా మీపై ఒత్తిడి అనేది ఎక్కువ అవుతుంది. మీరు విశ్రాంతి లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. అయితే మీరు ఎంత ప్రయత్నం చేసినా వ్యాపార అభివృద్ధి చెందకపోవడమే మరియు కొన్నిసార్లు నష్టాలు రావడం కూడా జరగవచ్చు. అలా జరిగినప్పుడు మీ యొక్క వ్యాపారులు మిమ్మల్ని తప్పుపట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.
మీరు మీ యొక్క బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించలేకపోవడం చేత వ్యాపారంలో నష్టాలు కూడా వస్తున్నాయి. వారు మిమ్మల్ని బాధ్యుని చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీని కారణంగా వారు వ్యాపారం గురించి వైదొలగడం కానీ లేదా తమ వాటా డబ్బులో కొంత మొత్తం తిరిగి తీసుకుంటారు కానీ చేస్తారు. దీని కారణంగా ఆర్థికంగా కూడా మీకు ఒత్తిడి అనేది పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం రెండవ ఇంట్లో మరియు కేతు గోచారం ఎనిమిదవ ఇంటిలో ఉండడం చేత వ్యాపారంలో మరియు వ్యాపారంలో వచ్చి ఆదాయంలో కూడా మీకు హెచ్చుతగ్గులు అనేవి కనిపిస్తాయి. ఒక్కొక్కసారి మంచి లాభాలు రావడం, ఇంకొకసారి నష్టాలు రావడం చేత వ్యాపారంలో అభివృద్ధి అనేది సాధ్యమైతే కాకపోవచ్చు. ముఖ్యంగా గురువు గోచారం మారడంతో మీ మాట తగ్గడం కానీ లేదా మీరు ఎంత సౌమ్యంగా మాట్లాడడం, ఎదుటి వారికి మీ గురించి తప్పుగా అర్థం చేసుకోవడం, ముఖ్యంగా మీ యొక్క వ్యాపార సంస్థలు ఈ సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఒకటవ ఇంటిలో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో కొంతమంది మీ యొక్క ఆలోచనలను, మీరు చేసే పనులను కూడా మధ్యలో ఆపడం చేత కానీ లేదా వాటికి విలువ ఇవ్వకపోవడం కానీ చేస్తూ ఉంటారు. మీరు చేసే పనులు మీకు తృప్తిని ఇవ్వకపోవడం చేత మీరు వాటిని పదే పదే చేసే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం వృత్తిలో అనుకోని మార్పులు కూడా జరుగుతాయి. ముఖ్యంగా గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో ఎక్కువగా మార్పులు జరిగే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. ఇవి మీరు ఆశించినట్లుగా అయితే ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఇష్టం పోయారు వాటిని స్వీకరించాల్సి వస్తుంది. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారు లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సమయంలో ఎక్కువగా ప్రయత్నం చేస్తే వారి యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఒకటో ఇంట్లో సంచరించే శని మనసులోని మానసిక లోపాన్ని సరిదిద్దడమే కాకుండా మనకు నచ్చని పనులు కూడా ఇష్టంగా చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇది ఆ సమయంలో మీరు ఇబ్బందిని కలిగిస్తుంది. భవిష్యత్తులో మీకు మీ యొక్క వృత్తిలో ఎదగడానికి సహకరిస్తుంది. దీని కారణంగా మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఏకాగ్రతగా పనిచేసే శక్తిని అనేది సంపాదించుకోగలుగుతారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. కుంభరాశి వారికి రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు విషయాల్లో అపజయం కూడా ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయమునకు కూడా లోటు ఉండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేకమైన రంగాల్లో అనుభవంను గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వము తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా దీర్ఘకాలంలో వారిని వీరి అధిగమించగలుగుతారు. కుంభరాశి వారు పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి కారణంగా ఇబ్బందులు పడతారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వారికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ అవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికీ కూడా తెలియదు. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధలు కూడా పడతారు. ఈ రాశి వారు ఇంటి భోజనం అంటేనే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. వీళ్లలో ఉన్నటువంటి ఆవేశం వలన ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము, పరిస్థితి వీరికి ఇబ్బందులు కూడా కలిగిస్తాయండి. ఈ రాశికి చెందిన వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది కాదు. ఉత్తర దిక్కు కూడా వీరికి కలిసి వస్తుంది. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణ, శ్రీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజలు వీరికి ఎంతగానో మేలు చేస్తాయి. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం అనేది నడుస్తుంది. ఈ కుంభరాశికి చెందిన వారు అత్యంత కాముకులుగా ఉంటారు. వీరి పట్ల ఇతరులు అత్యంత ప్రేమను కలిగి ఉండేటట్లుగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. అయితే వీరి ప్రేమ ముందు వారు తక్కువే అని చెప్పవచ్చు. కుంభరాశి వారి ప్రేమ ఊహల్లో తేలియాడతారట. అయితే వాటిని నిజం చేసుకోవడానికి చేసిన ప్రయత్నంలో విజయం సాధిస్తారు కూడా. జాతకరీత్యా వీరు అత్యంత ఆకర్షణీయతను కలిగి ఉంటారు. ఒకసారి తమ హృదయంలో తాము ప్రేమించిన వ్యక్తులకు చోటిస్తే అది పదిలంగా ఉంటుంది. అయితే అలాగని అది హద్దులు దాటి విపరీతానికి దారితీయదు. తాము ప్రేమించిన వారి పట్ల అత్యంత స్పష్టంగా వ్యవహరిస్తారు. వీరితో ప్రేమను పంచుకునేవారు కూడా చాలా సంతోషంతో ఉంటారు. తమ ప్రేమికులను తృప్తిపరచడానికి ఎంతటి త్యాగాలకు కూడా వీరు వెనుకంజ వేయరు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.